ఇదంతా కూడా rudraksha వనమే. ఈ పైన కనబడుతుంది కదా, పోలీస్ స్టేషన్ కాడికి వెళ్తూ ఉన్నాను. ఉదయం పూట అన్నీ ఉన్నాయి మన దగ్గర. కాకపోతే అది బండి స్కిడ్ అయ్యి ఒక ఇండికేటర్, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఇండికేటర్ ఇరిగిపోయింది. దానికి చలానా వేశారు ఐదు వందల రూపాయలు. ఆ చలానా బ్యాంకులోకి వెళ్ళి డీడ్ కట్టి క్యాష్ అది వచ్చినటువంటి స్లిప్ ఏదైతే ఉందో అది తీసుకువేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు ఇస్తే మన ఆర్సీ లైసెన్సు మళ్ళీ రిటర్న్ ఇస్తారు. అంటే నా ఆర్సీ లైసెన్స్ వాళ్ళ దగ్గర ఉంది.
జై కాశీ. నేపాల్లో ట్రాఫిక్ రూల్స్ చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎలా ఉంటాయంటే ఇంత మారుమూల అడవుల్లో కూడా, అసలుకి మనుషులే తిరగని అడవుల్లో కూడా ట్రాఫిక్ పోలీసులు ఉండి చలనాలు వేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. చెప్పాలంటే నాకు వచ్చేసి ఎన్ని మార్లు చలానాలు కట్టాను నాకు తెలుసు. ఎందుకంటే బార్డర్ నుంచి నేను ఇంత మారుమూల అడవుల్లోకి వచ్చిన తర్వాత, అంటే పర్మిట్, బైక్ పర్మిట్ ఉంటుంది, పర్ డే ఇంత అని చెప్పేసి వన్ వీక్ వరకు వేస్తారు. నేను పదహైదు రోజులు ఇరవై రోజులు ఉంటాను కాబట్టి అలా కూడా చాలాసార్లు ఎక్స్టెండ్ చేసుకునే సమయంలో ఒకరోజు ఒకరోజు లేట్ కావడం, అలా అలా ఒకరోజు అలా లేట్ అయ్యే సమయంలో నన్ను పట్టుకొని పదహైదు వందల రూపాయలు రెండు వేల రూపాయలు అట్లా చలానా కూడా వేశారు. ఎందుకంటే రూల్స్ రూల్సే కాదనట్లేదు. కాకపోతే అంత అవసరం లేని ప్రదేశాల్లో కూడా ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ సంబంధించిన పోలీసులు పకడ్బందీగా ఉంటున్నారంటే అసలు ప్రజలు కూడా ఇక్కడ హెల్మెట్ లేకుండా బయటికి రారు. అలాగే ఇక్కడ వచ్చేసి రూల్స్ అండ్ రూల్స్, ఒక లైన్లో వెళ్తున్నామంటే పక్క లైన్లో క్రాస్ కాకూడదు అన్నట్టుగా ఉంటుంది. సో అటువంటి విధానం ఉన్నటువంటి నేపాల్లో నాకు ఎన్నిసార్లు చలానాలు పడ్డాయంటే సుమారు మూడు నాలుగు సార్లు అయితే నేను కట్టాను నాకు తెలిసి. అయినప్పటికీ ఇప్పుడు చలానా కట్టడానికి వెళ్తున్నాను కదా, ఆ పోలీస్ ఫోన్ చేశాడు, నువ్వు ఇక్కడ రుద్రాక్షలు కొనడానికి వచ్చావు, ఇక్కడ మీ మీరు కొనడం చేత ఇక్కడ వ్యాపారం పెరుగుతూ ఉన్నది, అలాంటి మీ మీదనే చలానా వేసాను, మీరు ఒక మాట చెప్పినట్టు సరిపోయిండేది, చలానా వేసేవాని కాదు కదా, మీరు rudraksha వ్యాపారస్తులని తెలియక చలానా వేసాను అని చెప్పాడు. తర్వాత నుంచి మనం కనబడినప్పుడల్లా కూడా మళ్ళీ ఆపి ఏం చెక్ చేయడం ఏం చేయట్లేదు. ఎందుకంటే ప్రతిరోజు చెకింగ్ ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ మనకి హెల్మెట్ లేకపోయినా చిన్నపాటి మిస్టేక్స్ ఉన్నా చాలా స్ట్రిక్ట్గా పట్టుకుంటారు. ఈ పోలీస్ స్టేషన్ కూడా చూడండి, ఊరికి పైన ఒక అర కిలోమీటర్ పైన ఉంది, కొండపైన. పోలీస్ స్టేషన్ పోతుంటే వస్తూనే ఉన్నది, ఇంకెంత దూరం ఉందో అర్థం కావట్లేదు. ఈ కొండంత ఎక్కి దిగిన తర్వాత ఎక్కడో ఉన్నది పోలీస్ స్టేషన్ అడవుల్లో. ఇంకా ఉంది ఇక్కడి నుంచి ఇంకో అర కిలోమీటర్ పైన.